ప్రభుదేవా పి.
ప్రభుదేవ. ఏం చేస్తారు బ్రో మరి?
నాది juice stall, Juice shop.
okay. Juice shop. ఎలా ఉంది ప్రభుత్వంలో ఏం చెప్తారు?
నేను ప్రభుత్వం గురించి మాట్లాడట్లా, ఏ ప్రభుత్వమైనా రావాలి, ఏ ప్రభుత్వం అయినా వచ్చినా సరే.
ఆ! ఓకే.
ఇప్పుడు బియ్యం బస్తా ఎంత పడుతుంది?
హ్మ్.
బియ్యం బస్తా, బియ్యం మీరు కొంటారా?
ఆ! కొంటాం.
బియ్యం మీరు కొంటారా?
ఆ! కొంటాం. కొంటాం.
బియ్యం మీరు కొంటారా? మళ్ళీ నేను క్వశ్చన్ అడుగుతున్నా, బియ్యం మీరు కొంటారా?
కొంటాం. కొంటాం బ్రో.
కొనాల్సిన అవసరం ఏంటి?
హ్మ్.
గవర్నమెంట్ వస్తుందిగా, గవర్నమెంట్ మీకు బియ్యం ఇస్తుందా లేదా?
హ్మ్. అదే.
ఇస్తుంది. ఇస్తున్నప్పుడు మీరు ఎందుకు కొంటున్నారు? సరే, మాకు రేషన్ కార్డు ఉంది, మాకు రేషన్ కార్డు ఉంది, మాకు బియ్యం వస్తుంది, తినేలా లేదు ఫస్ట్.
హ్మ్. హ్మ్.
యా దేనికి అది?
అంటే సన్న బియ్యం ఇస్తామని ప్రామిస్ చేశారు గదా!
ఇప్పుడు సన్న బియ్యం అని కాదు, ఏ ప్రభుత్వం వచ్చినా తిండి.
ఆ!
ఇప్పుడు మనిషి కష్టపడేది దేనికి?
హ్మ్.
తినడానికి కష్టపడతాం.
అదే.
నాకు గవర్నమెంట్ నుంచి బియ్యం వస్తుంది, తినడానికి లేదు.
హ్మ్. తినడానికి లేదా?
ఇదే బియ్యం గవర్నమెంట్ తింటుందా?
హ్మ్.
Straight question. ఇదే బియ్యం గవర్నమెంట్ తింటుందా? ఒకప్పుడు స్టోర్కి వెళ్తే బియ్యం, కందిపప్పు, పంచదార, చింతపండు, కారం ప్యాకెట్, అన్నీ అన్ని సౌకర్యాలు ఉన్నాయి.
అంటే ఈరోజు మీ ఇంటికే మీ ఇంటి వద్దకే పంపిస్తున్నాము రేషన్ అని చెప్పి మాట్లాడుతున్నారు కదా!
మా ఇంటి వద్దకే పంపించాల్సిన అవసరం లేదు, నేనే వెళ్ళి తెచ్చుకుంటా. నువ్వు మంచిగా ఎక్కడిచ్చినా సరే నేను వెళ్ళి తెచ్చుకుంటా, నా ఇంటికి వచ్చి ఇవ్వాల్సిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇచ్చేదేదో మంచిది ఇవ్వండి, క్వాలిటీ ఇవ్వండి. ఇస్తే నాకు మంచి బియ్యం రావాలి, మంచి బియ్యం తినగలగాలి, తినగలగాలి.
హ్మ్.
ఇప్పుడు ఇచ్చే బియ్యం స్టోర్లో అమ్ముకోవడం సరిపోతుంది. ఎవరైనా ఇంట్లో తింటున్నారా ఆ బియ్యాన్ని?
అదే.
ఎవరు తినట్లా, ఎవరు తినట్లా. అటు అట్టు అట్టు అట్లు వేసుకోవడానికి పనికొస్తుంది బియ్యం.
హ్మ్.
కొంతమంది అమ్ముకోవడం తెప్పించి అట్లు వేసుకోవడానికి పనికొస్తుంది అన్నం.
హ్మ్.
అది ఇంత ఇంతలా ఉంటుంది అన్న, ఒక ఇంతలావు తింటే కడుపు నొప్పి.
అదే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు గవర్నమెంట్ బియ్యం ఇస్తున్నప్పుడు కొనుక్కోవాల్సిన అవసరం దేనికి? బయట కొనుక్కోవాల్సిన అవసరం లేదు కదా.
అదే.
అది కా గవర్నమెంటే కరెక్ట్గా మంచి బియ్యాన్ని ఇస్తే సామాన్యుడు వెళ్ళి కొనుక్కోడు కదా.
మీ అంటే మీరే చెప్తున్నారు కదా బ్రో. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఏమన్నా అభివృద్ధి చూసారా? ఏంటి పరిస్థితి?
ఒక సచివాలయం అన్న, సచివాలయం ఒకటే మంచి పని నాకు తెలిసినంత వరకు.
హ్మ్. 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 అంటే ఇంకేమన్నా డెవలప్‌మెంట్ ఏమన్నా చేసారా అసలు ఏంటి పరిస్థితి?
నాకు తెలిసి అయితే ఇక్కడ లేదు. ఆల్రెడీ జరిపోయి జరిగిపోయింది డెవలప్మెంట్ అనేది.
హ్మ్.
ఈ ప్రభుత్వం రాకముందే డెవలప్మెంట్ డెవలప్మెంట్ జరిగిపోయింది.
హ్మ్.
ఈ ప్రభుత్వం వచ్చి చేసింది అయితే ఏం లేదు.
హ్మ్. బ్రదర్ అంటే త్రీ క్యాపిటల్స్ అన్నారు కదా! దాని మీద మీ అభిప్రాయం ఏంటి అసలు? ఐదేళ్ళు చూసారు. మూడు రాజధానులు కడతాం, కడుతూ వస్తున్నాం అని అంటున్నారు కదా! ఎలా అనిపిస్తుంది అసలు?
క్యా క్యాపిటల్స్ అంటే అన్న ఒకటి సరిపోద్ది, మూడు అవసరాలు. డెవలప్మెంట్ చేయాలంటే మూడు పెట్టే డెవలప్మెంట్ చేద్దాం కాదు, డెవలప్మెంట్ ఎలాగైనా చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
ఏ అక్కడ ఇప్పుడు అసలు ఒక ఒక క్యాపిటల్ ఇచ్చి నువ్వు మొత్తం చేయి, నువ్వు అక్కడే ఎక్కడైతే క్యాపిటల్ ఇచ్చావో అక్కడే డెవలప్మెంట్ చేయమని చెప్పలేదుగా చెప్పలేదుగా.
హ్మ్.
డెవలప్మెంట్ చేయాలనుకుంటే నువ్వు ఎక్కడైనా చేయొచ్చు.
అదే.
ఎక్కడైనా చేసి డెవలప్మెంట్ చేయొచ్చు, కానీ క్యాపిటల్ ఒకటి పెట్టచ్చు, అంతే కదా.
అదే.
ఎక్కడైనా చేయొచ్చు డెవలప్మెంట్.
ఓకే.
నేను క్యాపిటల్ పెట్టిన దగ్గర నేను డెవలప్మెంట్ చేస్తా కాదు కదా, క్యాపిటల్ ఒక దగ్గర పెట్టు, ఎక్కడైనా డెవలప్మెంట్ చేయి, ఎవరు వద్దంటారు?
అదే. బ్రదర్ అంటే ఈరోజు యువతకు వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చారు అని చెప్తున్నారు.
యువత వాల వాలంటీర్ ఉద్యోగాలు కాదన్న. ఇప్పుడు ఐడియా నేనే ఇస్తున్నా ఐడియా. ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫ్యాషన్ ఉంటుంది, సంపాదించాలనుకుంటారు. ఎప్పుడు ఇప్పుడు ఒకడి కింద పని చేద్దాం వద్దు, వా వాడి మైండ్ వాడి మైండ్లో ఏముంటుంది, థాట్స్ ఉంటాయి, కొత్తగా క్రియేట్ చేసుకుందాం అనుకుంటాడు, కొత్తగా ఎదుగుదాం అనుకుంటాడు, మైండ్లో ఎన్నో ఆలోచనలు ఉంటాయి.
అంటే స్కిల్ ట్రైనింగ్ సెంటర్లు పెట్టాము కదా అని చెప్తున్నారు ఓ పక్కన.
అవునన్న, ఇప్పుడు నేను నేనున్నా అన్న, ఒక మంచి ఫోటోగ్రాఫర్ అవుదాం అనుకుంటున్నా, ఒక మంచి ఫోటోగ్రాఫర్ అవుదాం అనుకుంటున్నా, ఎడిటింగ్ వర్క్ వచ్చు, అన్నీ వచ్చు, ఒక ఫోటోగ్రాఫర్గా ఎదుగుదాం అనుకుంటున్నా. బట్ ఒక కెమెరా కాస్ట్, నాకు కావాల్సిన కెమెరా కాస్ట్ ఇవన్నీ ఇవన్నీ పక్కన పెట్టద్దు. ఇప్పుడు దానికి సంబంధించిన కోర్స్, ఇప్పుడు ఒక వ్యాపారం ఒక వ్యాపారం చేద్దాం అనుకుంటున్నాను, ఇన్వెస్ట్మెంట్, నన్ను నమ్మి ఇన్వెస్ట్మెంట్ ఎవరిస్తారు?
అదే.
అది గవర్నమెంట్ కల్పించాలి ఫస్ట్. ఓకే, నీ దగ్గర స్కిల్స్ ఉన్నాయి, నువ్వు ఇప్పుడు నా బాగు గురించి గవర్నమెంట్ ఆలోచిస్తుందా లేదా?
అదే.
నా బాగు గురించి ఆలోచిస్తున్నప్పుడు నా నా స్టడీ పరంగా కానీ నా సర్టిఫికేట్ కానీ చూసి ఇస్తే దాన్ని బట్టి మేము ఏదో ఒకటి నాకు తోచింది నేను చేసుకుంటా.
అదే.
నా నుంచి నువ్వు నా ఇన్కమ్ నుంచి నువ్వు తీసుకో, నెల నెల ఇంత తీసుకో.
అదే.
అది అది ఇప్పుడు నాకు నాకు ఉపయోగం కదా.
ఓకే. బ్రదర్ ఏం
ఇప్పుడు నాకు జీవితాన్ని ఇచ్చారు, నా జీవితం నుంచి నువ్వు తీసుకోండి, మీరు డబ్బులు తీసుకోండి, నాకు నాకంటే ఏదో ఒకటి కల్పించండి.
అదే. అంటే బ్రదర్ ఒక్క నిమిషం.
ఉన్న ఇప్పుడు మ్యాక్సిమం ఉన్న వ్యాపారాలని తీపిచ్చేస్తున్నారు ఫస్ట్. ఇప్పుడు ఒక రోడ్డు మీద ఎంతోమంది బతుకుతున్నారు అనుకుందాం, ఒక రోడ్డు మీద. ఇప్పుడు నువ్వు ఇక్కడ నుంచి తీపిచ్చేస్తున్నావు అనుకో, వేరే చోట కల్పించాలి ఫస్ట్. ఒక రో ఒక వ్యాపారస్తుడు బతుకుతున్నాడు అన్న ఇక్కడ రోడ్ సైడ్, ఇక్కడ నుంచి నువ్వు తీపిచ్చేస్తున్నావు అంటే ఆల్టర్నేటివ్ ఏదో ఒకటి చూపెట్టాలి. ఏదో ఒకటి చూపెట్టగలను అన్నప్పుడు నువ్వు ఇక్కడ తీపిచ్చాలి. ఇప్పుడు ఇక్కడ బతుకుతున్నాడు అన్యాయం అయిపోతాడు కదా.
అదే. బ్రదర్ అంటే ఇక్కడ ఒక్క నిమిషం, ఇక్కడ ప్రభుత్వం ఉచిత పథకాలు అంటూ కూడా అందరికి ఇస్తున్నాం అని చెప్తున్నారు ఈరోజు. ఎంతవరకు కరెక్ట్ అనిపిస్తుంది అంటారు? ఏం
ఉచిత పథకాలు ఉచిత పథకాలు అంటే దే దేనికి ఉచిత పథకాలు ఏది ఇస్తున్నారు?
అంటే అమ్మఒడి చేయూత, అమ్మఒడి చేయూత అని ఇలాంటివి.
అమ్మ నేను అమ్మఒడి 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 వేయడం దేనికి?
ఆ!
ఒకటి ఒకటి చెప్తా, ఇప్పుడు అసలు ఫీజే కట్టాల్సిన అవసరం లేదు కదా. ఒకటి ఏదో ఇంటికో ఇంటి వాళ్ళకి ఇచ్చి ఇంటి వాళ్ళు కట్టడం దేనికి? ఈ పిల్లోడికి అర్హుడు, అసలు ఈ ఫీజే కట్టక్కర్లేదు, ఇంకా సంవత్సరాంతం చదువుకోవచ్చు కదా. ఇంకా ఇంటికి ఇచ్చి ఇంటి వాళ్ళు వీళ్ళకి ఇవ్వడం ఏంటి? డైరెక్ట్ నువ్వు డైరెక్ట్ వాళ్ళకే ఇచ్చేవచ్చు కదా.
అదే.
డైరెక్ట్ నువ్వు వాళ్ళకి ఇచ్చేస్తే నువ్వు ఇంట్లో వాళ్ళు తీసుకెళ్ళి ఇవ్వడాలి ఇలాంటివి ఉండవు కదా. ఈ పిల్లోడు అర్హుడు అన్నప్పుడు ఇంకా డైరెక్ట్గా ఇచ్చేయడమే. ఇంకా నువ్వు డబ్బులు వేసి దేనికి? ఈ పిల్లోడికి ఇంకా ఫ్రీ స్టడీ ఫ్రీ అంతే. నువ్వు డబ్బులు ఇవ్వడం అనవసరం కదా. ఇంకా నువ్వు డబ్బులు దేనికి ఇస్తున్నావు?
అదే. అదే.
ఫీజు కట్టడానికి ఇస్తున్నావు. అసలు ఫీజే కట్టద్దంటే సరిపోద్ది కదా, డబ్బులు ఇవ్వడం దేనికి?
ఓకే.
క్వశ్చన్, స్ట్రైట్ క్వశ్చన్. డబ్బులు ఇ- ఇవ్వాల్సిన అవసరం లేదు అసలు.
ఓకే.
ఆ పిల్లోడు అర్హుడు అన్నప్పుడు ఇంకా స్టడీ పరంగా మొత్తం ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ దాకా టెన్త్ క్లాస్ దాకా ఇంకా ఇచ్చేయడమే.
హ్మ్.
ఆ, అర్హుడు అన్నప్పుడు అర్హుడు అన్న ప్రతి వాడికి ప్రతి వాడికి ఇంకా చె- ఇంటికి డబ్బులు పంపించాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఉమ్.
బ్రో, ఏమన్నా IT companies గాని, ఇండస్ట్రీస్ గాని ఏమన్నా వచ్చినట్టు అనిపిస్తుందా? ఏంటి పరిస్థితి?
కంపెనీస్ అయితే లేదన్న ఇప్పుడు దాకా నన్ను నమ్మి రావడాలు ఇలాంటివి నాకే నాకు తెలిసి లేదు, నాకు తెలిసి లేదు.
హ్మ్. అదే. మరి రెండు నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా! ఎలా ఉండబోతుందంటారు? ఏం చెప్తారు?
ఆ- అవకాశం ఎ- నేను అంటుంది అయినా అన్న, ఏ ప్రభుత్వం వచ్చినా, నేను ఈ ప్రభుత్వం రావాలి ఆ ప్రభుత్వం రావాలి అది కాదు, ఏ ప్రభుత్వం వచ్చినా మాకు ఉపయోగపడాలి.
ఓకే.